Welcome to Brunda Engineering Academy YouTube channel. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క 10th class student యొక్క పేరెంట్కి ప్లస్ 10th class complete అయిపోతున్నటువంటి, అంటే ఈ సంవత్సరం 10th class complete అయిపోతున్నటువంటి స్టూడెంట్స్కి కూడా Brunda Engineering Academy తరపున పాలిటెక్నిక్ మీద ఒక అవగాహన కల్పించటం. అంటే చాలామందికి ఇంటర్మీడియట్లోకి వెళ్ళాలా, పాలిటెక్నిక్లోకి వెళ్ళాలా అనేటువంటి కొన్ని సందేహాలు అయితే ఇటు పేరెంట్స్లోనూ ఉన్నాయి, అటు స్టూడెంట్స్లో కూడా ఉన్నాయి. సో మా యొక్క ఛానల్ కనుక మీరు కంప్లీట్గా ఫాలో అయితే మీరు అడ్మిషన్ తీసుకునేలోపు మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. దాన్ని బట్టి మీ యొక్క డెసిషన్ అనేది మీరు తీసుకోవచ్చు. సో ఈ వీడియోలో మనం చెప్పేటువంటి అంశం ఏంటి అంటే, పాలిటెక్నిక్లో ఎలాంటి బ్రాంచెస్ ఉంటాయి అనేది చెప్తున్నాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి ఇది షేర్ అవుతుంది. ప్లస్ మేము కూడా ఇంకా ఫర్దర్గా మీకు హెల్ప్ చేయడానికి, గైడ్ చేయడానికి, ఎక్కువ వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో వీడియో కనుక చూసినట్లయితే ఇక్కడ మనకి ఆల్రెడీ చెప్పి ఉన్నాను మీకు. టోటల్గా మనకి 10th class exams ఈ సంవత్సరం రాసినటువంటి స్టూడెంట్స్ ఓవరాల్గా 6.17 lakhs members ఉన్నారు. మీరు first as a parent, as a స్టూడెంట్గా మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే 6.17 lakh members ఉన్నారు మన యొక్క ఏపీలో. అంటే ఈ 6.17 lakh members కూడా మీ కెరీర్ మొత్తానికి కూడా కాంపిటీషన్గానే ఉంటారు. ఎయిదర్ మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళినా, లేదా పాలిటెక్నిక్కి వెళ్ళినా, రేపు ఇంజనీరింగ్కి వెళ్ళినా, లేదా జాబ్ ఆపర్చునిటీస్లో కూడా ఈ 6.17 lakhs plus అంతకుముందు పాస్ అయినటువంటి వాళ్ళందరూ కూడా మనకి కాంపిటీషన్లోనే ఉంటారు. సో ఇక్కడ పాలిటెక్నిక్లో ఉండేటువంటి ఇక్కడ చాలామంది ఎక్కువ పేరెంట్స్ ఏం చేస్తున్నారు అంటే ఇంటర్మీడియట్కి వెళ్తున్నారు. ఇంటర్మీడియట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనేది మీరు కొన్ని సొసైటీలో జరిగేటువంటి ఇన్సిడెంట్స్ కానీ, కొంత ప్రెజర్ అనేది స్టూడెంట్స్ ఫీల్ అవటం కానీ, అలాంటి ఇన్సిడెంట్స్ మీరు చూస్తూనే ఉన్నారు. So whatever it may be, ఇక్కడ నేను చెప్పేటువంటి అంశం పాలిటెక్నిక్ సంబంధించి మీరు పాలిసెట్ అనేటువంటి ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. దానికి లాస్ట్ డేట్ 30/4/2025, అంటే నియర్గా ఇంకా ఓన్లీ 23 డేస్ మాత్రమే ఉన్నది. ఓకే, 23 డేస్ మాత్రమే ఎగ్జామ్ యొక్క డేటు.
అంటే 30/4/2025న మీకు ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి లాస్ట్ డేట్ 15th మాత్రమే, అంటే ఓన్లీ వన్ వీక్ మాత్రమే ఉంది. ఇంకా ఏదైనా మీరు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోకపోతే కనుక ఇమీడియట్గా ఆన్లైన్ అప్లికేషన్ అనేది అప్లై చేయండి. POLYCET-2025 అని గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు సైట్ అనేది వస్తుంది. సో ఇక్కడ మీకు పాలిటెక్నిక్ మన యొక్క ఏపీ స్టేట్లో టోటల్గా ఉన్నటువంటి number of polytechnic colleges 279 polytechnic colleges ఉన్నాయి. అందులో 88 గవర్నమెంట్ పాలిటెక్నిక్స్ ఉన్నాయి, 191 ప్రైవేట్ పాలిటెక్నిక్స్ ఉన్నాయి. ఓకే, టోటల్గా వచ్చేసరికి నెంబర్ ఆఫ్ సీట్స్ మీకు 81,420 సీట్స్ ఈ అకాడమిక్ ఇయర్కి ఉన్నాయి. 2025-26కి సంబంధించి మీరు ఫస్ట్ ఇయర్ పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలి అంటే 81,420 సీట్స్ ఉన్నాయి. ఓకే, అంతకు మించి ఇంకా ఎక్కువ మంది జాయిన్ అవ్వటానికి అవకాశం లేదు. సో కాబట్టి ఏంటి అంటే first of all you have to crack the good rank in AP POLYCET 2025. దీంట్లో మంచి ర్యాంక్ వస్తే దాంట్లో కౌన్సిలింగ్కి అటెండ్ అవుతారు, మంచి కాలేజీకి వెళ్తారు. సో అయితే ఇక్కడ చాలామందికి ఏంటంటే పాలిటెక్నిక్లో ఏ విధంగా ఉంటుంది, ఏ బ్రాంచెస్ ఉంటాయి, టోటల్గా 21 బ్రాంచెస్ మీకు ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్లో ఏపీ గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. 21 బ్రాంచెస్ ఉన్నాయి. ఆ 21 బ్రాంచెస్ ఏంటి అనేది ఒకసారి చెప్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. 21 బ్రాంచెస్లో మీ యొక్క నాలెడ్జ్కి సంబంధించి కానీ మీ యొక్క ఇంట్రెస్ట్కి సంబంధించి మీరు బ్రాంచ్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఈ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవాలంటే ముందు మీరు మంచి ర్యాంక్ అనేది తెచ్చుకోవాలి. సో ఇక్కడ ఉండేటువంటి బ్రాంచెస్ ఏంటి అంటే మనకి సివిల్ ఇంజనీరింగ్ రెగ్యులర్గా చూసే ఉంటారు. అంటే ఈ యొక్క ప్రతి ఒక్క బ్రాంచ్ గురించి కూడా మన ఛానల్లో వీడియో చేయడం అనేది జరిగింది. అంటే జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, at the same time polytechnic అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ ఎలా జాయిన్ అవ్వాలి, తర్వాత ఆ డిప్లొమా పాలిటెక్నిక్లో మీరు ఎలాంటి సబ్జెక్ట్స్ చదువుతారు అనేది కూడా ప్రతి ఒక్క బ్రాంచ్ గురించి కూడా మన యొక్క ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. చూడకపోతే ఒక్కసారి రిఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఆర్కిటెక్చరల్ అసిస్టెంట్షిప్, అంటే ఇది కూడా సివిల్ ఇంజనీరింగ్ రిలేటెడే. నెక్స్ట్ మెకానికల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ అనేది ఒకటి ఉంటుంది. తర్వాత మెకానికల్లోనే R&AC అంటారు, అంటే రిఫ్రిజరేషన్ అండ్ ఎయిర్ కండిషనింగ్కి సంబంధించి ఒక స్పెషలైజేషన్తో ఒక బ్రాంచ్ అనేది ఉంది. తర్వాత ఆటోమొబైల్ ఇంజనీరింగ్ అనేది ఉంది, ఇది కూడా మెకానికల్ రిలేటెడే. దాని తర్వాత ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అంటే ట్రిపుల్ ఈకి సంబంధించి. ఓకే, జాబ్ ఆపర్చునిటీస్ వచ్చేసరికి ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో, డిస్కమ్స్, ఉంటుంది. తర్వాత బీటెక్ చేయడానికి ట్రిపుల్ ఈలో బీటెక్ చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎలక్ట్రిక్ వెహికల్ టెక్నాలజీ, ఇది కూడా electric vehicle technology is related to the electrical engineering. ఈ డిప్లొమా కంప్లీట్ అయిపోతే ఈ యొక్క మెన్షన్ చేసినటువంటి APSRTC, transport sections, EV showrooms, తర్వాత బీటెక్ అయినా కూడా మీరు ట్రిపుల్ ఈలో చేయొచ్చు. అలానే ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్, ఇలా ప్రతి ఒక్క బ్రాంచ్ గురించి కూడా నేను స్పెషల్గా మన యొక్క స్టూడెంట్స్ కోసం కొన్ని వీడియోస్ అయితే మీకు చేయడం జరిగింది. అవి ఒక్కసారి ప్లేలిస్ట్లో ఉంటే ఒక్కసారి రిఫర్ చేసుకోండి. తర్వాత Electronics and Communication Engineering Industrial Integrated, ఇది కొత్తగా ఇన్సర్ట్ చేసినటువంటి బ్రాంచ్ ఇది, Electronics and Communication Engineering Industrial Integrated. తర్వాత ఇప్పుడు ఎక్కువ మంది వెళ్తున్నటువంటి కాన్సెప్ట్ ఏంటి అంటే artificial intelligence and internet of things, IoT మీద వెళ్తున్నారు, మిషన్ లెర్నింగ్ మీద. సో ఇక్కడ పాలిటెక్నిక్లో కూడా మీరు ఐఓటీ అనేటువంటి బ్రాంచ్ తీసుకోవచ్చు. ఐఓటీ, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అనేటువంటి బ్రాంచ్ మీరు తీసుకోవచ్చు. తర్వాత 3 ఇయర్స్ డిప్లొమా చేస్తారు, బీటెక్ డైరెక్ట్గా 3 ఇయర్స్ అవుతారు. 3 + 3 టోటల్గా 6 ఇయర్స్ అవుతుంది. మీరు ఐదర్ ఇంటర్మీడియట్కి వెళ్ళినా కూడా intermediate 2 years plus BTech 4 years, that is 6 years. కాకపోతే ఇక్కడ మేజర్ డిఫరెన్స్ ఏంటి అంటే ఇక్కడ మీరు 3 ఇయర్స్ ఇంజనీరింగ్ స్ట్రీమే చదువుతారు, ప్లస్ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటారు. జాబ్ ఆపర్చునిటీస్ డిప్లొమాతో కూడా ఎక్కువ ఉన్నాయి. Okay, next applied electronics and instrumentation, ఇది ఒక న్యూ బ్రాంచ్. తర్వాత కంప్యూటర్స్ ఇంజనీరింగ్. కంప్యూటర్స్ ఇంజనీరింగ్ అంటే like our computer science engineering, okay, software జాబ్కి రిలేటెడ్గా ఉన్నటువంటి ఎస్పెషియల్గా. తర్వాత artificial intelligence and machine learning ఇప్పుడే చెప్పుకున్నాం, ప్రజెంట్ ఉన్నటువంటి ట్రెండ్ ఇది. ఈవెన్ ఏపీ గవర్నమెంట్ డిప్లొమోలో కూడా artificial intelligence and machine learning అనేటువంటి బ్రాంచ్ని ఇన్సర్ట్ చేసింది. అంటే మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళి బీటెక్కి వెళ్ళి నేర్చుకునే బదులు 10th class అయిపోయిన తర్వాత డిప్లొమో లెవెల్లోనే మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది నేర్చుకుంటారు. మీకు ఆల్రెడీ ఒక అవగాహన ఉండి ఉంటుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఇప్పుడు ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎంత రెవల్యూషనరీ థింగ్స్ ఉన్నాయి అనేది మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు. లేదు ఇంజనీరింగ్లో కంటే ఇక్కడ 3D animation graphics, దానికి సంబంధించి డిప్లొమా. కొంతమంది స్టూడెంట్స్కి యానిమేషన్స్ మీద, గ్రాఫిక్స్ మీద, విజువల్ ఎఫెక్ట్స్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉండొచ్చు. Animation studios, gaming industries, advertising, self employment in multimedia projects, వీటి మీద కూడా మీకు పాలిటెక్నిక్ డిప్లొమా అనేది అందించడం జరుగుతుంది. ఇది బీటెక్ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. చాలా మందికి ఏంటి అంటే ఈ 3D animation చేస్తే మనం ఏం చదువుతాం, ఏది నెక్స్ట్ ఫర్దర్ జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అనేటువంటి డౌట్ ఉండొచ్చు. ఓకే, సో దాంట్లో బీటెక్ కూడా వెళ్ళటానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఇక్కడ ప్యూర్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇందాక artificial intelligence and machine learning అనేది చూసాం. ఇప్పుడు ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది సెపరేట్ బ్రాంచ్గా కూడా ఉన్నది. తర్వాత computer science and artificial intelligence అంటే CSC plus ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కాంబినేషన్తో ఒక బ్రాంచ్ అనేది పెట్టారు. దాంట్లో కూడా డిప్లొమా చేయొచ్చు. దాని తర్వాత మనం బీటెక్ కూడా చేయొచ్చు. తర్వాత ఇంకొకటి trend big data and cloud computing అనేది సాఫ్ట్వేర్ సైడ్ బాగా ఉన్నటువంటి trend, cloud computing and big data analytics. Okay, దాంట్లో కూడా మనకి ఇప్పుడు కొత్త బ్రాంచెస్ అనేది పెట్టారు. డిప్లొమాలో కూడా అవకాశం ఉంది కాబట్టి మీరు 10th class level నుంచే ఈ యొక్క న్యూ బ్రాంచెస్ని కనుక నేర్చుకుంటే 6 ఇయర్స్ తర్వాత మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి జాబ్లోకి మీరు వెళ్తారు. తర్వాత ఇక్కడ కమ్యూనికేషన్ అండ్ కంప్యూటర్ నెట్వర్కింగ్, ఇది కూడా న్యూ బ్రాంచే, సిసిఎన్ అంటారు. ఇది కూడా కంప్యూటర్ నెట్వర్కింగ్ అండ్ సైబర్ సెక్యూరిటీకి సంబంధించి. ఇప్పుడున్నటువంటి సిచ్యుయేషన్ అండ్ సినారియోలో ఈ యొక్క సైబర్ నెట్వర్కింగ్ అనేది, సైబర్ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. బ్యాంకింగ్ డివిజన్స్లో కానీ, లేదంటే మన యొక్క డేటా యొక్క స్టోరేజ్ పర్పస్లో కానీ. సో కాబట్టి సైబర్ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి ఈ బ్రాంచ్. తర్వాత మైనింగ్ ఇంజనీరింగ్ అంటే దీని కంప్లీట్గా జాబ్ ఆపర్చునిటీస్ వచ్చేసరికి మెరైన్ అప్లికేషన్స్లోనే, అంటే ఓషియన్స్లో, ఓకే, వాటిలో job, mining industries, sorry, mining industries అంటే మెటల్స్కి సంబంధించినటువంటి ఐరన్ ఓర్, వీటన్నిటికి సంబంధించి ఐరన్ ఓర్ కానీ డిఫరెంట్ మెటల్స్ ఉంటాయి కదా, గోల్డ్, అల్యూమినియం, సిల్వర్, ఇవన్నీ వాటికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ మీద డిప్లొమా చేస్తారు. తర్వాత commercial and computer practice CCP, ఇది కంప్యూటర్ రిలేటెడ్. ఇది అయితే ఈ కంప్యూటర్ కమర్షియల్ అండ్ కంప్యూటర్ ప్రాక్టీస్కి సంబంధించి మీరు బీటెక్ అయితే వెళ్ళరు, కానీ హైయర్ ఎడ్యుకేషన్కి వచ్చేసరికి బీకామ్, ఎంబీఏ, చార్టెడ్ అకౌంటెంట్, ICWA వీటికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కొంతమంది గర్ల్స్ స్టూడెంట్కి కానీ జెంట్స్ కానీ apparel design and fashion technology, fashion design మీద కూడా డిప్లొమా ఉంది. దానికి సంబంధించి మీరు డిజైన్ డిగ్రీ కూడా చేయొచ్చు ఫ్యాషన్ డిజైన్ మీద. టెక్స్టైల్ టెక్నాలజీ మీద కూడా మీరు బీటెక్ అనేది చేయొచ్చు. తర్వాత మెటలర్జీ సంబంధించి, మెటలర్జీకి సంబంధించి అంటే మెటల్స్ మీద, మెటల్స్ యొక్క ప్రాసెసింగ్ కానీ దానికి కంప్లీట్ రిలేటెడ్గా ఉంటుంది. అంటే ఒక్కొక్క అన్ని బ్రాంచెస్ గురించి ఒకే వీడియోలో మనకి చెప్పడం కష్టమవుతుంది కాబట్టి ఓవరాల్ వ్యూ అనేది ఇస్తున్నాను ఇక్కడ. మీకు ఒక్కొక్క బ్రాంచ్ గురించి సెపరేట్ వీడియో అనేది మన ఛానల్లో ఆల్రెడీ మన యొక్క డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు అది ఫాలో అయితే కనుక మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. దాన్ని బట్టి మీరు బ్రాంచి అనేది డిసైడ్ చేసుకోవచ్చు. తర్వాత పాలిటెక్నిక్ చదవాలా, ఇంటర్మీడియట్ చదవాలా అనేది కూడా మీరు డెసిషన్ తీసుకోవచ్చు. అలానే ఇక్కడ textile technology next 3.5 years courses ఉంటాయి. జనరల్గా ఏంటి, పాలిటెక్నిక్ అనేది 3 ఇయర్స్, ఇక్కడ కొన్ని బ్రాంచెస్కి మాత్రం 3.5 ఇయర్స్ ఉంటుంది. అంటే వాళ్ళకి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది అప్రెంటిస్గా చేయడం అనేది పీరియడ్ అనేది ఎక్కువ ఉంటుంది. లైక్ that biomedical engineering అంటే బయాలజీ ప్లస్ మెడికల్ ఇంజనీరింగ్, అంటే హ్యూమన్ బాడీలో ఉన్నటువంటి దానికి సంబంధించి రిలేటెడ్గా ఉంటుంది. ఆ ఎక్విప్మెంట్స్ డిజైన్ కానీ, ఇప్పుడు కొన్నిసార్లు యాక్సిడెంట్ అయినప్పుడు, ఫ్రాక్చర్ అయినప్పుడు రీప్లేస్మెంట్ చేస్తూ ఉంటారు బోన్స్ కానీ అవి. సో దానికి ఏంటంటే ఐరన్ రాడ్స్ పెట్టడం కానీ అవి ఉంటాయి కదా. సో దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా ఇక్కడ మనం చూస్తాం. తర్వాత కెమికల్ ఇంజనీరింగ్, తర్వాత కెమికల్ ఇంజనీరింగ్లో ఆయిల్ టెక్నాలజీ, మన ఆయిల్స్ డిఫరెంట్ ఫ్యూయల్స్ అనేది చూస్తూ ఉంటాం దానికి సంబంధించి. ఇది కెమికల్ ఇంజనీరింగ్ ప్యూర్లీ పెట్రోకెమికల్స్ సంబంధించి. తర్వాత ప్లాస్టిక్ అండ్ పాలిమర్స్, ప్లాస్టిక్ టెక్నాలజీకి సంబంధించి సిపెట్ అంటారు. నెక్స్ట్ షుగర్ టెక్నాలజీకి సంబంధించి ఇంకొక బ్రాంచ్ కెమికల్ ఇంజనీరింగ్లోనే. అంటే ఈ ఐదు బ్రాంచెస్ కూడా ప్యూర్గా కెమికల్ ఇంజనీరింగ్ రిలేటెడ్. ఎవరైతే కెమిస్ట్రీ మీద ప్యాషన్ ఉందో వాళ్ళు అందులో ఇంజనీరింగ్ సైడ్ కెమిస్ట్రీ మీద చేయాలి అనుకుంటున్నారో మీరు డిప్లొమాలో ఈ కోర్సు తీసుకుంటే మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఎక్కువ ఉంటుంది. దాని తర్వాత మీరు బీటెక్ చేస్తే ఇంకా ఫర్దర్ ఆపర్చునిటీస్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఆయిల్ ఇండస్ట్రీస్లో ఎక్కువ స్కోప్ ఉంటుంది అనమాట. ఆయిల్ ఇండస్ట్రీ అండ్ ఫార్మా ఇండస్ట్రీస్లో మీకు ఎక్కువ అవకాశం ఉంటుంది. తర్వాత ఇక్కడ అనదర్ వచ్చేసరికి సిరామిక్ టెక్నాలజీ. సిరామిక్స్ అంటే బ్రిక్స్, గ్లాసెస్, శానిటరీ వేర్స్, మనం చూసేటువంటి వాష్ బేసిన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, వాటి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ఉంటాయి. సో అలాంటి వాటిలో జాబ్స్ వస్తాయి. At the same time ceramic ఇంజనీరింగ్లో కూడా మీరు బీటెక్ అనేది చేయవచ్చు. సో ఇవి డిఫరెంట్ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. అయితే ఏంటి అంటే మీరు నిర్ణయం తీసుకోవాలి మేజర్గా. ఇంకోటి ఏంటంటే పాలిటెక్నిక్లో నేను అబ్జర్వ్ చేసినటువంటి అంశం ఏంటి అంటే స్టూడెంట్ ఎక్కువ స్ట్రెస్ అనేది తీసుకోరు, ఎక్కువ భయపడాల్సినటువంటి పని లేదు. ఓకే, అంటే కొంత ఫ్రీడమ్ అనేది ఉంటుంది. స్టూడెంట్స్ కోసం చెప్తున్నా, కొంత ఫ్రీడమ్ అనేది ఉంటుంది. ఆలోచన విధానం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ మీకు చెప్పున్నాను, మీరు ఇంటర్మీడియట్లోకి వచ్చేసరికి మీకు జస్ట్ ఒక 2, 3, ఒక 4 ప్రాక్టికల్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ఇంటర్మీడియట్ విధానంలో మనకి ఇక్కడ 16 ల్యాబ్స్ ఉంటాయి. ల్యాబ్స్ వచ్చేసరికి ప్రాక్టికల్గా మనతో చేయిస్తారు. సో కాబట్టి మీకు ఎక్కువ అవగాహన ఉంటుంది. సో అది దాని గురించి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ యొక్క 10th class ఫ్రెండ్స్కి కానీ మీ యొక్క పేరెంట్స్కి కానీ షేర్ చేయండి. మీకు ఈ ప్రాసెస్లో పాలిటెక్నిక్ సంబంధించి ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మీరు ఈ యొక్క వీడియోలో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను డెఫినెట్గా మీకు రెస్పాండ్ అవుతాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy.